Welcome to my channel. Dear friends, సాహితీ ప్రక్రియలు, అందులో మరికొన్ని ప్రక్రియల గురించి మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు స్వీయ చరిత్ర. స్వీయ చరిత్ర అనగా తనను గురించి తాను రాసేది అని మనం చెప్పుకోవచ్చు. స్వీయ చరిత్ర యొక్క పరిచయం చూసినట్టయితే, స్వీయ చరిత్రను ఆంగ్ల సాహిత్య ప్రభావం వల్ల జనించిన వచన సాహితీ ప్రక్రియల్లో స్వీయ చరిత్ర ఒకటిగా చెప్పవచ్చు. మరి ఈ స్వీయ చరిత్రని ఆత్మకథ అని కూడా పిలుస్తారు. తెలుగులో స్వీయ చరిత్రను ఆద్యుడు ఎవరంటే మొట్టమొదటిసారిగా కందుకూరి వీరేశలింగం, అలాగే గురజాడ శ్రీరామమూర్తి గారు తన కవి జీవితములు అన్న గ్రంథంలో స్వీయ చరిత్ర అన్న పదాన్ని కందుకూరి వీరేశలింగం గారి కంటే ముందే ప్రయోగించారు. అలాగే కొక్కొండ వెంకటరత్నం గారు రాసినటువంటి బిలేశ్వర్యంలో కూడా కొక్కొండ వారి స్వీయ చరిత్ర కొంత భాగం కానవస్తుంది. కొక్కొండ వారి బిలేశ్వర్యం పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రచురింపబడినటువంటిది. ఈ స్వీయ చరిత్ర యొక్క నిర్వచనాలు మనం గమనించినట్టయితే, స్వీయ చరిత్ర అంటే ఆత్మకథనం, అంటే ఆత్మకథను రాయడం అని. ఇది చాలా కష్టం రాయడం అనేది కూడా. తమకు తాముగా రాసుకునే దానిని మనం ఏమనొచ్చు? ఆత్మకథ అని అనవచ్చు. సమాజంలోని విభిన్న రంగాల్లో విశిష్టమైన సేవలు చేసిన వారు తమ యొక్క అనుభవాలను, జ్ఞాపకాలను భావి తరాలకు లేదా భావితరం వారికి అందించే ప్రయత్నమే స్వీయ చరిత్ర అని చెప్పవచ్చు. స్వీయ చరిత్ర ప్రత్యక్ష కథ, జీవిత చరిత్ర పరోక్ష కథ ఈ విధంగా ఉంటాయి. సాధారణంగా స్వీయ చరిత్ర రెండు విధాలుగా కనిపిస్తుంది. అందులో ఒకటి గద్య రూపంలో రచించేవి మరియు పద్య రూపంలో రచించేవి మనకు రెండు రకాలుగా ఉంటాయి. కందుకూరి వీరేశలింగం, చిలకమర్తి లక్ష్మీ నరసింహ, టంగుటూరి ప్రకాశం మొదలగిన వారి స్వీయ చరిత్రలు గద్యాత్మకాలుగా చెప్పబడతాయి. అలాగే గుర్రం జాషువా, తిరుపతి వెంకట కవులు, కొక్కొండం వెంకటరత్నం పంతులు, సర్వరాయుడు మొదలగిన వారి స్వీయ చరిత్రలు పద్యాత్మకాలు అనక చెప్పవచ్చు. కందుకూరి స్వీయ చరిత్ర ఆంధ్ర సరస్వతానికి అలంకారమైన, ఆంధ్రులకు మార్గదర్శకమైన దని చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు కొనియాడారు.
ప్రసన్నమైన శైలితో ఒక నవల వలె ఉత్తమ కళాఖండంగా ఎన్నదగింది స్వీయ చరిత్ర. చిలకమర్తి వారి స్వీయ చరిత్ర అని వేటూరి ఆనందమూర్తి గారు పేర్కొన్నారు. యాత్రా చరిత్రలు కూడా స్వీయ చరిత్రల కిందకే వస్తాయి అని చెప్పింది ఎవరంటే అక్కిరాజు రమాపతిరావు. ప్రపంచ సాహిత్యంలో తొలి స్వీయ చరిత్ర autobiography of biography of Saint Augustine. ఆంగ్లంలో స్వీయ చరిత్రను మొట్టమొదటిసారిగా రాసిన తెలుగువాడు వెన్నెలకంటి సుబ్బారావు పదిహేడు వందల ఎనభై నాలుగు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది మధ్యకాలంలో రాయడం జరిగింది. మరి స్వీయ చరిత్రలు రాసినటువంటి కవులను గురించి మనం ఒకసారి గమనించినట్టయితే స్వీయ చరిత్రను పంతొమ్మిది వందల ఆరులో కందుకూరి వీరేశలింగం మొదటిసారిగా, అలాగే స్వీయ చరిత్రము అని పంతొమ్మిది వందల పదిలో చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు, జాతక చర్య పద్య రూపంలో తిరుపతి వెంకట కవులు, నాకథ పద్య రూపం గుర్రం జాషువా గారు, స్వీయ చరిత్ర పద్య రూపంలో సర్వరాయుడు. ఈ విధంగా అనుభవాలు జ్ఞాపకాలు అని శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, యాభై ఏళ్ల యాభై సంవత్సరాల జ్ఞాపకాలు దేవులపల్లి రామానుజరావు గారని, నా జీవిత యాత్ర టంగూరి ప్రకాశం గారు, నా జీవిత యాత్ర దాసరి లక్ష్మణ కవి, పాలేరు నుంచి పద్మశ్రీ వరకు బోయి భీమన్న, హంపి నుండి హరప్ప దాకా తిరుమల రామచంద్ర, కూలి నుండి కళాప్రపూర్ణ వరకు ఎస్టి జ్ఞానానంద కవి, నా అంతరంగ కథనం బుచ్చిబాబు శివరాజు వెంకట సుబ్బారావు గారు, అనంతం చారిత్రాత్మక ఆత్మకథ శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ అని చెప్తుంటాం, నేను నా దేశం దర్శి చెంచయ్య, ఇలా చాలామంది కవులు మనము చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఆత్మకథ అసంపూర్తి స్వీయచరిత్ర విశ్వనాథ సత్యనారాయణ, నాలో నేను భానుమతి రామకృష్ణ, రామేశ్వర యాత్రా చరిత్ర వెన్నెలకంటి సుబ్బారావు, జీవయాత్రా చరిత్ర వెన్నెలకంటి సుబ్బారావు, నా మహారాష్ట్ర యాత్ర జొన్నలగడ్డ సత్యనారాయణ, యాత్రా స్మృతి దాశరథి కృష్ణాచార్యులు, అప్పరావు నేను బాసవరాజు లక్ష్మమ్మ సౌదామిని, నా జీవనయానం దశ దాశరథి రంగాచార్యులు, నా జీవితం నవ్యాంధ్రం అయ్యదేవర కాళేశ్వరరావు, తెలంగాణలో ఆంధ్రోద్యమం ముడపటి హనుమంతరావు, అలాగే ప్రజ్ఞా ప్రభాకారం వెంకట ప్రభాకర శాస్త్రి, నా చిన్ననాటి ముచ్చట్లు డాక్టర్ కెఎన్ కేసరి గారు, అలాగే నా స్మృతి పథకంలో అంచటం జానకిరామ్, గతం నా స్వగతం అని పియు ఉపేంద్ర మాజీ కేంద్ర మంత్రి అయినటువంటి వాళ్ళు రాయడం జరిగింది. నారాయణీయం కోదాటి నారాయణరావు, శతప్రథం గడియారం రామకృష్ణ, గడిచిన రోజులు పి తిరుమలరావు, శ్రీకృష్ణ స్వీయ చరిత్రం శ్రీపాద కృష్ణమూర్తి, యాది సామల సదాశివ, నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు సంగెం లక్ష్మీబాయి, నా జీవన పథంలో వీర తెలంగాణ రావి నారాయణరెడ్డి, నా జీవిత నౌక గొర్రెపాటి వెంకట సుబ్బయ్య, సాహితీ రుద్రమ ఉట్కూరి లక్ష్మీకాంతమ్మ, బతుకు మూట కందుకూర్తి ఆంజనేయులు, నా కథలు తుమ్మల సీతారామమూర్తి చౌదరి, నటస్థానం స్థానం నరసింహారావు, రాళ్ళు రప్పలు తాపి ధర్మారావు, ఆత్మచరిత్రం రాయసం వెంకట శివుడు, నా ఎరుక ఆదిభట్ల నారాయణరాదాసు, బతుకు పుస్తకం ఉప్పల లక్ష్మణరావు. అలాగే మహాత్మా గాంధీ గుజరాతీ భాషలో రచించినటువంటి ఆత్మకథ తెలుగులో సత్యశోధన పేరుతో అనువాదించబడింది. అలాగే మరొకటి ఆన్ గాంధీజీ ఆత్మకథను సత్యశోధన పేరుతో తెలుగులోకి అనువదించిన వారు ఎవరు మరి అంటే పోలవరం శ్రీరాములు. గాంధీజీ ఆత్మకథను my experiment with truth అనే పేరుతో ఆంగ్లంలో అనువదించిన వారు శ్రీ శ్రీ మహాదేవ్ దేశాయ్. పివి నరసింహారావు ఆంగ్లంలో ఇన్సైడర్ అనే ఆత్మకథ తెలుగులో లోపలి మనిషి అనే పేరుతో అనువదించబడింది. ఇది మనము స్వీయ చరిత్రను గురించి, స్వీయ చరిత్ర ప్రక్రియను గురించి నేర్చుకోవడం జరిగింది. అలాగే మరోటి జీవిత చరిత్ర, జీవిత చరిత్ర జీవిత ప్రక్రియను గురించి ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. జీవిత చరిత్ర ప్రక్రియ ఆంగ్ల సాహిత్య ప్రభావం వల్లనే తెలుగులోకి జనించినటువంటి వచనా సాహితీ ప్రక్రియలో జీవిత చరిత్ర ఒకటి. అలాగే దీన్ని బయోగ్రఫీ అన్న ఆంగ్ల పదానికి సమానార్థంగా తెలుగులో జీవిత చరిత్ర అన్న పదం స్థిరపడింది. బ్రయో బయోగ్రఫీ అనే పదాన్ని మొట్టమొదట ప్రయోగించిన వారు డ్రైడెన్ పదహారు వందల ఎనభై మూడులో. జీవిత చరిత్ర వ్యక్తులను వారు చేసిన ఘనకార్యాలను తెలియజేస్తుంది. జీవిత చరిత్ర ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం గలది. స్వీయ చరిత్ర ఆత్మాశ్రయం అయితే జీవిత చరిత్ర పరాశ్రయం అని చెప్పొచ్చు. లోకంలో మహాపురుషుల విశిష్టతను పది మందికి తెలియజేయడం కోసం రాసే కథే జీవిత చరిత్ర. చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, వైజ్ఞానిక, సామాజిక, కళారంగాలలో ప్రముఖ పాత్ర నిర్వహించిన వ్యక్తుల జీవితాలను గురించి తెలిపే రచనలన్నీ జీవిత చరిత్రలు అంటారు. ఒక మహాపురుషుని జీవిత మహత్వలోకం చేత కలిగిన అబ్బురపు పాటు ప్రేరణ కాగా ఆ మహత్వ విశిష్టతను లోకులకు తెలుపుటకై వ్రాయబడిన కథయే జీవిత చరిత్ర అని పింగళి లక్ష్మీకాంతం గారు చెప్పడం జరిగింది. కవులు, రాజకీయ నాయకులు, శాస్త్రజ్ఞులు ఇలా ఎవరికి సంబంధించిన జీవిత వ్యక్తిత్వాలనైనా ఇతరులకు తెలిసేలా మరొకరు రాయడమే జీవిత చరిత్ర.
జీవిత చరిత్రలో కల్పనకు తావు ఉండదు. వాస్తవాలను యథాతథంగా రాసేటప్పుడు జీవిత చి చరిత్రకు ప్రామాణికతను సంతరించుకుంటూ ఉంటుంది. తెలుగు నట జీవిత చరిత్ర ప్రక్రియకు ఆద్యుడు శ్రీ కందుకూరి వీరేశలింగం గారే. తెలుగు సాహిత్యంలో ఎక్కువ జీవిత చరిత్రలు రాసిన వారు శ్రీ గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. మరి ఈ జీవిత చరిత్ర ప్రక్రియకు ప్రముఖ జీవిత చరిత్ర రచయితలు మనం కనుక వారు ఎవరెవరు చూసుకున్నట్టయితే కందుకూరి వీరేశలింగం విక్టోరియా రాణి చరిత్ర అని, రెండవది జీసస్ చరిత్ర అని, రాజా రామ్మోహన్ రాయ్ చరిత్ర అని, ఆంధ్ర కవుల చరిత్ర అని రాయటం జరిగింది. మరి అలాగే కొత్తపల్లి వీరభద్రారావు సిపి బ్రౌన్ జీవిత చరిత్ర, చిలుకూరి వీరభద్రరావు తిక్కయ్య సోమయాజీ, దుర్భాక రాజశేఖర శతావధాని రాణా ప్రతాపసింహ చరిత్ర అని, గడియారం వెంకట శేషశాస్త్రి శివభారతం అని, గుంటూరు శేషేంద్ర శర్మ కవిసేనా మేనిఫెస్టో, అలాగే గుర్రం జాషువా రాసిన పద్య రూపంలో జీవిత చరిత్రలు క్రీస్తు చరిత్ర పంతొమ్మిది వందల అరవై మూడులో, నేతాజీ బాపూజీ, జంధ్యాల పాపయ్య శాస్త్రి బుద్ధదేవుని చరిత్ర పద్య రూపంలో జీవిత చరిత్రను ఇక్కడ రాయటం జరిగింది. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ వేమన, వేటూరి ప్రభాకర శాస్త్రి శృంగార శ్రీనాథము, వడ్లమూడి వెంకటరత్నం దయానంద జీవిత చరిత్ర, బొలుసు వెంకటేశ్వర్లు వివేకానంద స్వామి చరిత్ర, రామన రామతీర్థ స్వామి చరిత్ర, శ్రీ చిరంతనానంద స్వామి వివేకానంద రా రామకృష్ణ పరమహంసన గురించి, నిడదవోలు వెంకటరావు చిన్నయ సూర్యుని గురించి, గొర్రెపాటి వెంకట సుబ్బయ్య, శరత్ బాబు, సరోజినీదేవి, కట్టమంచి రామలింగారెడ్డి, ఆచార్య రంగా, వల్లభాయ్ పటేల్, అలాగే గుంటూరి లక్ష్మీకాంతం నాయన చరిత్ర, శ్రీ కావ్యాంకంఠ గణపతి శాస్త్రి జీవిత చరిత్ర అంటారు, శ్రీ ముదికంటి జగ్గన్న నెహ్రూ చరిత్ర, వంగూరి సుబ్బారావు ఆంధ్ర వాగ్మయ చరిత్ర, శతక కవుల చరిత్ర, గురజాడ శ్రీరామమూర్తి కవి జీవితములు, చాగంటి శేషయ్య ఆంధ్ర కవి తరంగిణి, ఆంధ్ర శేషగిరిరావు ఆంధ్ర వి విదూషిమనులు, అలాగే ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ ఆంధ్ర కవిత్రీలు, ఆంధ్ర భాషాభివృద్ధి సంఘం వారు ప్రచురించినటువంటి జీవిత చరిత్రలు రామ్మోహన్ రాయలు, ఈశ్వరచంద్ర విద్యాసాగరులు, ఇలా విజ్ఞాన చాంద్రిక గ్రంథ మండలి వారు ప్రచురించిన జీవిత చరిత్రలు అక్కడ రెండు కూడా ఉన్నాయి. అబ్రహాం లింకన్ చరిత్ర, అశోకుని చరిత్ర, చంద్రగుప్తుని చరిత్ర, శివాజీ చరిత్ర. తోలేటి వెంకట సుబ్బారావు కందుకూరి వీరేశలింగం జీవిత చరిత్ర పద్దెనిమిది వందల తొంభై నాలుగులో వెలువడింది. జవంగుల నాగభూషణం దాసు శ్రీ వీరభద్రేశ్వర స్వాముల వారి చరిత్ర పంతొమ్మిది వందల ఇరవై ఏడులో. ఉండేలమాల కొండారెడ్డి నేతాజీ జీవిత చరిత్ర పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రిలీజ్ అయింది. పరుచూరి వారి కారల్ మార్క్స్ జీవిత చరిత్ర పంతొమ్మిది వందల యాభై ఏడులో అనువాద జీవిత చరిత్ర.
తుమ్మల సీతారామమూర్తి చౌదరి ఆత్మకథ పంతొమ్మిది వందల ఇరవైలో గాంధీజీ జీవిత చరిత్ర ఆధారంగా, ముదిగొండ వీరభద్రమూర్తి ఆంధ్రకేసరి, కొడవటిగంటి వెంకటకవి నెహ్రూ, దేవరకొండ చిన్నకృష్ణ శర్మ నేతాజీ భారతం, కొలకలూరి మధులత నాన్న కొలకలూరి ఇవన్ జీవిత చరిత్ర, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గౌతమ బుద్ధుడు గురునానక్ గురు గోవింద్ సింగ్, పోరంకి దక్షిణామూర్తి ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద ఆంగ్ల అనువాదం ఇది. తిరుపతి వెంకట కవులు బుద్ధ చరిత్రం, గొర్రెపాటి వెంకట సుబ్బయ్య సరోజినీదేవి, వల్లభాయ్ పటేల్, కట్టమంచి రామలింగారెడ్డి, కాశీనాథుని నాగేశ్వరరావు, ప్రజానాయకుడు ప్రకాశం, ఆచార్య రంగా, చలం కవిరాజు, శిష్ట లక్ష్మీకాంత శాస్త్రి తిరుపతి వెంకటేశ్వరాల జీవిత చరిత్ర, కుమార రాఘవ శాస్త్రి పటేల్ విజయలక్ష్మి పండిట్, ముదిగంటి జగ్గన్న శాస్త్రి వినాయక సావర్కర్ నెహ్రూ జీవిత చరిత్రలు. ఇవి మనము జీవిత చరిత్ర ప్రక్రియలు. మరోది మరోటి చూసినట్టయితే యాత్రా చరిత్ర. యాత్రా చరిత్ర ప్రక్రియను గురించి ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. పరిచయం. ఏదైనా ఒక కొత్త పుణ్యక్షేత్రాలను, ప్రసిద్ధమైన ప్రాంతాలను మనం సందర్శించినప్పుడు ఆ యాత్రల యొక్క అనుభవాలను, ఆ ప్రాంతం యొక్క విశేషాలను వివరించి చెప్పేటటువంటి రచనలని మనం యాత్రా చరిత్రలు అని చెప్తాం. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఏదో ఒక ప్రసిద్ధ ప్రదేశాన్ని సందర్శించడం మామూలు విషయమే. కానీ వాటిని సామాన్య ప్రజలు వివరంగా చెప్పే ప్రయత్నం చేయరు. పైగా తాము సందర్శించిన ప్రాంతాన్ని వివిధ కోణాల్లో, దృక్కోణాలలో వీక్షించరు, పరిశీలించరు. కానీ ప్రసిద్ధ వ్యక్తులు అలా కాదు. తాము సందర్శించిన ప్రాంతం గురించి పూసగుచ్చినట్లు రాసే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రాంత చరిత్ర దగ్గర నుంచి అక్కడి విశేషాల వరకు, ఆ చరిత్ర అనుభవాల దగ్గర నుంచి తనతో పాటు యాత్ర చేసిన పొరుగువారి అభిప్రాయాల వరకు, ఆ దురాచారాలు, మూఢనమ్మకాలు ఉంటే వాటిని వివరించడం వరకు ఇలా వారు వారు తమ యాత్ర అనుభవాలను చాలా చక్కగా పాఠకులకు అందజేస్తారు. వాటిని చదివితే చదువరులకు రచయితతో పాటు తాము కూడా ఆ యాత్ర చేసిన అనుభూతి కలుగుతుంది. ఇంత నేపథ్యం ఉంది కనుక యాత్రా చరిత్రలకు సాహిత్యంలో ఒక విశిష్ట స్థానం లభించింది. తెలుగులో యాత్రా చరిత్రలు రెండు వందల సంవత్సరాల క్రితమే వెలిశాయని చెప్పవచ్చు. బ్రిటిష్ పాలనా కాలంలో ఏనుగుల వీరాస్వామి గారు కాశీయాత్ర చరిత్రను రాశారు. తెలుగులో తొలి యాత్రా చరిత్ర ఇదేనని విమర్శకుల అభిప్రాయం. అయినా పద్దెనిమిది వందల ముప్పై మూడులో ప్రాంతంలో కాశీయాత్ర జరిపారు. వీరాస్వామి గారు కాశీయాత్ర చరిత్రలో వారి యాత్రా విశేషాలను వివరించారు. రోజువారీ కార్యక్రమాలను క్రమబద్ధంగా వర్ణించారు. ఆనాటి దేశ ప్రజల వేష భాష పరిస్థితులను ఈ రచన దర్పణం పడుతూ ఉంది. మరి అలాంటి యాత్రా రచన సంబంధించినటువంటి కవులు వారి యొక్క రచనలు మనం ఇక్కడ చూద్దాం. ప్రసిద్ధ యాత్ర రచనలు: కాశీ యాత్ర చరిత్ర వ్యవహారిక భాషలో ఏనుగు వీరాస్వామి, నీలగిరి యాత్ర గ్రాంధికం కోలా శేషాచలం, రామేశ్వర యాత్ర చరిత్ర వెన్నెలకంటి సుబ్బారావు, జీవ యాత్ర చరిత్ర వెన్నెలకంటి సుబ్బారావు, నా మహారాష్ట్ర యాత్ర జొన్నలగడ్డ సత్యనారాయణ, యాత్రా స్మృతి దాశరథి కృష్ణమాచార్యులు, కాశ్మీర దీపికలిక నాయని కృష్ణమూరి కృష్ణకుమారి, నైలు నది యాత్ర ముదిగంటి సుజాతారెడ్డి, అద్భుత చైనా ముదిగంటి సుజాతారెడ్డి, నా ప్రథమ విదేశీ యాత్ర ముద్దు ముద్దు రామకృష్ణయ్య, నా విదేశీ పర్యటన అనుభవాలు ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ, నా ఉత్తర దేశ యాత్ర బులుసు వెంకట రమణయ్య. ఇలా ప్రసిద్ధ యాత్రా రచనల గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. తొలి తెలుగు యాత్ర రచన కాశీయాత్ర చరిత్ర. కాశీయాత్ర చరిత్రను మరాఠీలోకి అనువదించిన వారు నాగపూరి వీరస్వామి. కాశీయాత్ర చరిత్రను తమిళలోకి అనువదించిన వారు వెంకు మొదలియార్. ఇది మనము యాత్ర చరిత్రను గురించి ఇక్కడ మనము తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి వ్యాసం. ఇది అత్యంత ముఖ్యమైనటువంటిది. వ్యాస ప్రక్రియను గురించి, వ్యాసం యొక్క అర్థం మరియు దాని యొక్క వివరణ. అర్థం: ఆంగ్ల సాహిత్యం ప్రభావం వల్ల జనించినది. ఆధునిక తెలుగు సాహితీ ప్రక్రియలో విశిష్టమైనది మరియు సూక్ష్మమైనది వ్యాసం. వ్యాసాన్ని ఆంగ్లంలో ఎస్ఐగా పిలుస్తారు. ఆంగ్లంలో ఎస్ఐ అన్న దానికి తెలుగులో సమానార్థక పదం వ్యాసం. ఎస్ఐ అనే మాటకు ప్రయత్నం, కృషి, పరిశీలన అనే వాస్తవ అనర్ అర్థాలు కనవస్తాయి. పద్దెనిమిది వందల యాభై రెండు నాటికే సిపి బ్రౌన్ తన ఇంగ్లీష్ తెలుగు నిఘంటువులో ఎస్ఐ అన్న ఆంగ్ల పదాన్ని వ్యాసం అన్న పదాన్ని ప్రయోగించారు. తెలుగు వ్యాసం అన్న పదానికి విభాగం లేదు, విస్తరించు అని అర్థం. ప్రపంచంలో వ్యాసం మొట్టమొదటిసారిగా ఫ్రెంచి సాహిత్యంలో జనించింది. ప్రపంచ సాహిత్యంలో వ్యాస ప్రక్రియకు ఆద్యుడు క్రీస్తు శకం పదహారవ శతాబ్ద కాలం చెందిన మాంటెన్. మాంటెన్ తాను రచన వచన రచనకు ఫ్రెంచి భాషలో మొదటిసారి ఎస్ఐ అనే పేరు పెట్టారు. ఫ్రెంచి భాష పదమైన ఎస్ఐ ఆంగ్లంలో ఎస్ఐ అను పదంగా ప్రాన్ ప్రావిన్స్ బేకాన్తో స్థిరపడింది. వ్యాసాన్ని హిందీలో నిబంధ్, ప్రబంధ్, లలిత ప్రబంధ్ అని వ్యవహరిస్తారు. వ్యాసాన్ని ఒరియా, పంజాబీ, మలయాళీ భాషల్లో నిబంధ్, ప్రబంధ్ అని పిలుస్తారు. మరి వ్యాసం యొక్క నిర్వచనాలు చూస్తే, ఏదేని ఒక అంశంపై విరివిరిగా రాయడం వ్యాసం, శబ్దరత్నకారం. ఏ విషయాన్నైనా తెలుసుకొని దానిలోని అంశాలను విభజించి వివరించి చెప్పడం వ్యాసమని భాషా సమితి విజ్ఞాన సర్వస్వం. ఒక అంశాన్ని సమగ్రంగా తెలుసుకొని అందులోని విషయాలను విభజించి వివరించి రాయడాన్ని వ్యాసం అంటారు. కవికి గీటురాయి గద్యమైతే గద్యానికి గీటురాయి వ్యాసమని వ్యాస రచన గొప్పదనాన్ని శ్రీ రామచంద్ర శుక్ల అన్న పండితుడు పేర్కొన్నారు.
కవిత్వానికి లిరిక్స్ లయ ఎలాంటిదో వచనకు గద్య వ్యాసం అలాంటిది అని భాషా శాస్త్రవేత్తలు అభిప్రాయం. వ్యాసం అన్నది కేవలం మేధో సంపదమే కాక హృదయ సంబంధమైనది కూడా అని పండితులు భారతీయ పాశ్చాత్యుల అభిప్రాయం. వ్యాసం అంటే విషయ విశ్లేషణ అని ఇలవూరి కామేశ్వరరావు చెప్పారు. మరి వ్యాసం యొక్క లక్షణాలు చూసినట్టయితే ఆచార్య కొలకలూరి ఇనక్ గారు వ్యాసానికి ఎనిమిది లక్షణాలు పేర్కొన్నారు. అవి వచనత్వం, అవిశలత్వం, విశృంఖలత్వం, మిత్రత్వం, సృజనత్వం, హాస్యత్వం, అసంపూర్ణత్వం, వ్యక్తిత్వం అనే ఎనిమిది రకాల లక్షణాలను కలిగి ఉంటుంది. మరి అలాంటి ప్రసిద్ధ వ్యాస రచనలు వారి యొక్క ఆ కర్తలను చూసినట్టయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. మాంటేన్ మొట్టమొదటిసారి ప్రపంచ వ్యాసకర్త అని ఇతను చెప్తారు. ఫ్రాన్సిస్ బేకన్ మైసెల్ఫ్ ఆంగ్ల వ్యాసాలు, అడిసన్ దొర స్పెక్టర్ వ్యాసాలు, స్టీల్ దొర టట్లర్ వ్యాసాలు, అలాగే సామినేని ముద్దు నరసింహ ప్రమేయాలు, శ్రీ పరవస్తు వెంకట రంగాచార్యులు సంగ్రహములు, కందుకూరి వీరేశలింగం ఉపన్యాసములు, గురజాడ అప్పారావు వ్యాస చంద్రిక పంతొమ్మిది వందల పదిలో వెలువడింది. పనుగంటి లక్ష్మీ నరసింహం సాక్షి వ్యాసాలు స్పెక్టర్ వ్యాసాలను అనుసరించి పంతొమ్మిది వందల పదమూడులో, పప్పూరి రామాచార్యులు వరద వదరుబోతు వ్యాసాలు, కర్ణమడక గోపాలకృష్ణమాచార్యులు, అలాగే కాశీభట్ల బ్రహ్మణ శాస్త్రి ఉపన్యాస పయోనిధి, ఉపన్యాస మంజరి విమర్శనం, క్రీశేషులు వంగూరు సుబ్బారావు వసంత లేఖలు, కనపర్తి వరలక్ష్మి శారద లేఖలు, రాళ్లపని అనంతకృష్ణ శర్మ రాయలనాటి రసికత, నిగమశర్మ అక్క, వేమన సరస్వత లోకము, నాటోపాఖ్యన వాసములు, సూరారం ప్రతాప్ రెడ్డి వీరు రాసిన చారిత్రక సాంస్కృతిక వ్యాస గ్రంథాలు, ఆంధ్రుల సాంఘిక చరిత్రము, హిందువుల పండుగలు, ఇవన్నీ కూడా. కోదాడ రామకృష్ణయ్య సరస్వత వ్యాసములు, వేటూరి ప్రభాకర శాస్త్రి వీరు రాసిన వ్యాస సంపుటీలు, మీగడ తరగలు, తెలుగు మెరుగులు, సింహ సింహావలోకనము, బండ్రాలు కమ్మయ్య వ్యాసవలి, శిశు శివకవుల గురించి, విశ్వనాథ సత్యనారాయణ శకుంతల వ్యాసములు, కట్టమంచి రామరంగ రామలింగారెడ్డి పంచమి పద్దెనిమిది వందల యాభై నాలుగులో, వ్యాసమంజరి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో, పింగళి లక్ష్మీకాంతం రాసినటువంటి వ్యాసాలు, గౌతమి వ్యాసాలు, కండవల్లి లక్ష్మీరంజనం లక్ష్మీరంజన వ్యాసవలి, కాటూరి వెంకటేశ్వరరావు సాహిత్య దర్శనం పంతొమ్మిది వందల అరవై ఏడు పన్నెండు వ్యాసాలు, దేవులపల్లి రామానుజరావు సరస్వత నవనీతం పంతొమ్మిది వందల యాభై ఐదు, బిరుదరాజు రామరాజు మరుగున పడిన మాణిక్యాలు పంతొమ్మిది వందల అరవై ఒకటి, పట్టపూర్తి నారాయణాచార్యులు తెలుగు తీరులు పంతొమ్మిది వందల అరవై నాలుగు వ్యాస సంపుటి, సి నారాయణ రెడ్డి వ్యాసవాహిని పంతొమ్మిది వందల అరవై ఐదు వ్యాస సంపుటి, ఎస్వి జోగారావు సప్తతంతువులు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వ్యాస సంపుటి, ఆచార్య చెరుకూరి రామారావు తెలుగు వెలుగులు, నండూరి రామ్మోహన్ రావు పల్లవి అనుపల్లవి ఆశ నిరాశ, ఎస్వి రామారావు అన్వీక్షణం సమీక్షణం, నార్ల వెంకటేశ్వరరావు మాట మంతి కొత్త పాత కదంబం పిచ్చపాటి. నాయని కృష్ణమూరి కృష్ణకుమారి పరిశోధన పరిశీలన. లత ఊహాగానం వ్యాసాలు. మాలతి చందూర్ నవలలపై వ్యాసాలు. జీవి సుబ్రహ్మణ్యం సరస్వత సౌరభం పంతొమ్మిది వందల డెబ్బై వ్యాస సంపుటి సమీక్ష వ్యాసాలు. నేటి పత్రికా వ్యాసాలపై సంపాదకీయమిది. సింగమనేని నారాయణ సమయం సందర్భం వ్యాసం సంపుటి. నిడుదవలు వెంకటరామారావు ఆంధ్రవచన వాగ్మయం. ఇవి మనకు వ్యాస రచన మరి అందులో ఉన్న ప్రక్రియల గురించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. వ్యాస ప్రక్రియ ఫ్రెంచి దేశంలో మొదట ప పదిహేను వందల డెబ్బై ఒకటిలో వెలువడియాయి. ఆంగ్లంలో వ్యాస ప్రక్రియ పదిహేను వందల తొంభై ఏడులో ప్రారంభమైంది. తెలుగులో వ్యాస ప్రక్రియ పద్దెనిమిది వందల అరవైలో ప్రారంభమైంది. తెలుగులో మొట్టమొదటి వ్యాసకర్త స్వామినేని ముద్దు నరసింహం. తెలుగులో మొదటి వ్యాసం ప్రమేయం, సంగ్రహం, ఉపన్యాసం అన్న పేర్లతో వెలువడింది. స్వామినేని ముద్దు నరసింహం పద్దెనిమిది వందల నలభై నుండి పద్దెనిమిది వందల యాభై మధ్యకాలంలో ఈత సూచని పత్రికలో తన వ్యాసాలు ప్రమేయాలు అన్న పేరుతో ప్రచురించారు. విజయనగరానికి చెందిన శ్రీ పరవస్తు వెంకట రంగాచార్యులు తన వ్యాసాలను సంగ్రహాలు అన్న పేరును ప్రచురించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జియర్ సూరి స్త్రీ కలకల్లోలిని స్త్రీ విద్యామణి అన్న స్త్రీలకు సంబంధించిన రెండు వ్యాసాలు సంపుటికలు ప్రచురించారు. కందుకూరి వీరేశలింగం మొదట తన వ్యాసాలను ఉపన్యాసం అని పిలిచారు. తెలుగులో వ్యాసరచనకి ఎక్కువగా వ్యాప్తిని కలిగించిన పత్రికలే వాటిలో ముఖ్యమైనవి వివేకవర్ధిని, సతీహిత బోధిని, సత్య సంవర్ధిని, చింతామణి, సతాత్విబోధిని, ఆంధ్ర భాష సంజీవని, సువర్ణలేఖ, కృష్ణపత్రిక, ఆంధ్రపత్రిక మొదలైనటువంటివి. పొనగంటి లక్ష్మీ నరసింహం గారి సాక్షి వ్యాసాలు మొదట సువర్ణలేఖ పత్రికలు ప్రచురితమయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ముప్పై మధ్యకాలంలో పనిగంటి వారి సాక్షి వ్యాసాలు ఆంధ్రపత్రికలో పుంకానా పుంకాలుగా వెలువడినాయి. తెలుగు పాఠకులు గిలిగింతలు పెట్టాయి. సాక్షి వ్యాసాల్లో పనిగంటి వారు జంఘాల శాస్త్రి పాత్రను తీర్చిదిద్దిన తీరు అమోఘం. తెలుగులో తొలి వ్యాసం రచయిత్రి పొంతం జానకమ్మ. పొంతం జానకమ్మ తన వ్యాసాలను ఆంధ్ర భాషా సంజీవని పత్రికలో ఎక్కువగా రాశారు. ఫ్రాన్సిస్ బేకన్ గారు ఆంగ్ల వ్యాసాలను తెలుగులోకి అనువదించిన వారు కిళంబి రామానుజాచార్యులు. తెలుగులో పరిశోధన సిద్ధాంత వ్యాసం చేసిన మొదటి వ్యక్తి పిహెచ్డి పట్ట పొందిన వారు చిలుకూరి నారాయణరావు. చిలుకూరి నారాయణరావు పరిశోధన గ్రంథం ఆంధ్ర భాష చరిత్ర. తెలుగులో మొదటి డాక్టర్ ఆఫ్ లిటరేచర్ పట్టా పొందినవారు కొర్లపాటి శ్రీరామమూర్తి. శ్రీరామమూర్తి గారి పరిశోధన గ్రంథం ఈశ్వరార్చన కళాశీలుడు. విద్వాన్ విశ్వం మాణిక్య వీణ అన్న పేరుతో పత్రికలు వ్యాసాలు రాశారు. పురాణం సీత పత్రికలు ఇల్లాళ్ళు ముచ్చట్లు అన్న శీర్షికను విశిష్ట వ్యాసాలు రాశారు. తెలుగులో మొదటి వ్యాసాన్ని ప్రచురించిన పత్రిక తత్వ బోధిని.
డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ వేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేట్టుగా సపోర్ట్ చేయండి. Thank you for watching.